మనిషి యొక్క అందాన్ని బట్టి అంచనా వేస్తారు. ఇప్పుడు ఆహార్యాన్ని బట్టి అంచనా వేయకండి. మనిషి ఆహార్యాన్ని బట్టి అతడు ఎలాంటి వాడో క్షణాల్లో అంచనా వేసుకోవడం మనలో చాలామందికి అలవాటు. ఎందుకంటే మన మెదడు షార్ట్కట్లను ఇష్టపడుతుంది, త్వరగా నిర్ణయం తీసేసుకుంటుంది. ఎవరైనా నవ్వుతూ మేధావి అవతారంలో కనిపించగానే వారి గురించి ఓ అంచనాకు వచ్చేస్తుంటాం. కానీ అలాంటి అంచనాల వల్ల కొన్నిసార్లు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చెడు ఆలోచన ఉన్నవారెవరూ రాక్షసుల్లా తలపై కొమ్ములతో కనిపించరు. మూర్ఖులు తమ మెడలో గంట కట్టుకొని రారు. కాబట్టి పైకి కనిపించే రూపాన్ని బట్టి కాకుండా ఇతరుల క్యారెక్టర్ను అర్థం చేసుకొని వారి గురించి ఓ అంచనాకు రండి.